రైట్. ఆదికాండం ఇరవైవ అధ్యాయము మొదటి నుంచి ఏడు వచనాలు చదువుకుందాం. ఇక్కడ అబ్రహాము గెరారు ప్రాంతంలో కొన్నాళ్ళు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఆదికాండం ఇరవైవ అధ్యాయము ఒకటవ వచనంలో అబ్రహాము దక్షిణ దేశమునకు తరలిపోయి కాదేషుకును షూరునకును మధ్య ప్రదేశంలో నివసించి గెరారులో కొన్నాళ్ళు ఉండెను. అబ్రహాము ఎక్కడున్నాడంటే గెరారు ప్రాంతంలో ఉన్నాడు. గెరారు రాజు పేరు ఏంటంటే అబీమెలెకు. గెరారు రాజు పేరు అబీమెలెకు. రెండవ వచనంలో అప్పుడు అబ్రహాము తన భార్య అయిన సారాను గూర్చి ఈమె నా చెల్లెలని చెప్పెను గనుక గెరారు రాజైన అబీమెలెకు సారాను పిలిపించి తన ఇంట చేర్చుకొనెను. సారాను పిలిపించి తన ఇంట చేర్చుకున్నాడు. సారా ఎవరి దగ్గర ఉండాలి అంటే అబ్రహాము దగ్గర ఉండాలి. కానీ ఒక అన్యదేశ రాజైన అబీమెలెకు దగ్గరికి ఆమె చేర్చుకొనబడింది అన్నమాట. అబ్రహాము ఒక నిబంధన సంబంధించిన వ్యక్తి, వీళ్ళు ఒక నిబంధన ప్రజలన్నమాట. అయితే దేవుడు శారాను గురించి పరిశుద్ధ గ్రంథంలో ఇలా రాయించాడు. గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము, గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. గలతీ పత్రిక నాలుగు ఇరవై నాలుగులో ఏముందంటే, ఈ సంగతులు అలంకార రూపకముగా చెప్పబడి ఉన్నవి. ఈ స్త్రీలు రెండు నిబంధనలై ఉన్నారు. ఈ స్త్రీలు అంటే అక్కడ శారా మరియు హాగరు. అబ్రాహాము జీవితంలో ఇద్దరు స్త్రీలు ఉన్నారు. ఒక స్త్రీ పేరు శారా, రెండో స్త్రీ పేరు హాగరు. ఈ స్త్రీలు రెండు నిబంధనలై ఉన్నారని అలంకార రూపకంగా చెప్పబడుతుంది. వాటిలో ఒకటి సీనాయి కొండ సంబంధమైనది, దాస్యంలో ఉంటకు పిల్లలు కనును, ఇది హాగరు. అయితే చెప్తున్నాడు ఇరవై ఆరో వచనంలో, అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రంగా ఉన్నది, అది మనకు తల్లి. ఈమె ఎవరు అంటే శారా అన్నమాట. సో అబ్రాహాము జీవితంలో ఇద్దరు స్త్రీలు ఉన్నారు, శారా, హాగరు. హాగరు మన క్రొత్త నిబంధనకు సూచనగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే శారా అబ్రహాము దగ్గర ఉండాలి. అయితే గెరారు రాజు అయిన అబీమెలెకు శారాను తన ఇంట చేర్చుకున్నాడు. మరొక మాట చదువుకుందాం. ఎఫెసీ పత్రిక ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, ఐదు ఇరవై రెండు.
ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనం చూడండి. స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండండి. స్త్రీలను ఏమంటున్నాడు? పురుషులకు లోబడి ఉండమని చెప్తున్నాడు. ఇరవై నాలుగో వచనంలో లేకపోతే ఇరవై ఐదవ వచనం, పురుషులారా మీరు మీ భార్యల్ని ప్రేమించండి. స్త్రీకేమో ప్రభుకు లోబడమని చెప్తున్నాడు, లేకపోతే సొంత పురుషుడికి లోబడమని చెప్తున్నాడు. పురుషునికేమో భార్యని ప్రేమించమని చెప్తున్నాడు. ఈ స్త్రీ పురుషుల బంధాన్ని చెప్తూ చెప్తూ మనకన్నాడు ఇది ముప్పై రెండవ వచనంలో, ఈ మర్మము గొప్పది, అయితే నేను క్రీస్తుని గూర్చియు సంఘమును గూర్చియు చెప్తున్నాను. అంటే భార్యాభర్తల మధ్య సంబంధము దేని గురించి తెలియజేస్తుందంటే క్రీస్తుకు సంఘానికి. క్రీస్తు సంఘం కొరకు ప్రాణం పెట్టాడు, సంఘాన్ని ప్రేమించాడు. మరి సంఘమైన స్త్రీ పురుషుడైన క్రీస్తు ఏం చేయాలి? లోబడాలి కదా. ఇప్పుడు అబ్రహాము శారా ఇద్దరి జీవిత విషయంలో శారా ఎప్పుడు కూడా అబ్రహాము ఇంట ఉండాలి, అబ్రహాము చెంత ఉండాలి. కానీ శారా ఎక్కడికి వచ్చింది అంటే అబీమెలెకు ఇంట చేర్చుకున్నాడు అనమాట. ఓకేనా? శారా సంఘానికి సూచనగా ఉంది, అబ్రహాము క్రీస్తుకు సూచనగా ఉన్నాడు. అయితే ఇక్కడ అంటున్నాడు చూడండి, ఆదికాండం ఇరవైవ అధ్యాయంలో మనం అక్కడికి వద్దాం. ఆదికాండం ఇరవైవ అధ్యాయము మూడవ వచనం, ఇరవైవ అధ్యాయం మూడవ వచనంలో, ఆయనను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకు వద్దకు వచ్చి, నీ ఇంట చేర్చుకొనిన స్త్రీ ఒక పురుషునికి భార్య. ఆ స్త్రీ ఎవరు? ఒక పురుషునికి భార్య. ఎవరా పురుషుడు? ఇక్కడ చూస్తే అబ్రహామే. కానీ మనము ఎవరికి ఎవరికి భార్య? సంఘం ఎవరి భార్య? క్రీస్తు భార్య. సంఘానికి శిరస్సు క్రీస్తే, సంఘము ఆయన భార్య, ప్రదానం చేయబడిన స్త్రీ అన్నమాట. వధువు సంఘం అని కూడా మనం పిలుస్తా ఉన్నాం. సంఘము వధువు సంఘంగా పెళ్లి కొరకు సిద్ధపడతా ఉంది. ఆయన వరుడు, ఆయన రాబోతున్నాడు. సో ఇక్కడ ఆ స్త్రీ, నువ్వు చేర్చుకున్న స్త్రీ ఎవరంటే చెప్తున్నాడు దేవుడు స్వప్నం అంటే కలలో వచ్చి ఏం చెప్తున్నాడు అబీమెలెక్కి? ఇదిగో నువ్వు చేర్చుకున్న స్త్రీ ఉంది చూడు, ఆమె ఒక పురుషునికి భార్య. ఏం చెప్తున్నాడు? ఆమె ఒక పురుషునికి భార్య. దేవుడు తన సంఘం పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడు, తన సంఘం పట్ల ఒక ప్రత్యేక ప్రణాళిక కలిగి ఉన్నాడు. దేవుడు తన సంఘాన్ని కాపాడుకుంటాడు, కాపాడుకుంటాడు. ఎందుకు అని అంటే దేవుడు సంఘం కొరకు తన స్వరక్తం ఇచ్చి సంపాదించాడు.
వెండి బంగారము లాంటి క్షయవస్తుల చేత సంఘాన్ని ఆయన సంపాదించుకోలేదు. ఆయన ఎలా సంపాదించుకున్నాడంటే తన సంఘాన్ని, నిన్ను నన్ను ఎలా సంపాదించుకున్నాడంటే తన అమూల్యమైన రక్తం ద్వారా సంపాదించుకున్నాడు. అపోస్తలుల కార్యం ఇరవై ఇరవై ఎనిమిదిలో ఏముంటుందంటే దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘం అంటాడు. కాబట్టి ఆ స్త్రీని తను ఎంతో మురిపెంగా చూసుకుంటాడు. ఎందుకంటే పరమగీత గ్రంథంలో కూడా రాజు అంతఃపురంలోకి తన స్త్రీని చేర్చుకున్నాడు. మనల్ని ఎక్కడ చేర్చుకున్నాడు ఇప్పుడు అంటే పరలోకంలో చేర్చుకున్నాడు. ఆయన పరలోకంలో ఆయన కుడిపార్శ్వంలో కూర్చోబెట్టాడు. మనకు స్పెషల్ స్టేటస్ ఇచ్చాడు అనమాట. మనం ఇప్పుడు సూర్యుడి కింద లేము. ఒకప్పుడు నల్లని దాన్ని అని చెప్పి చెప్పుకున్న షూలమితి ఇప్పుడు సూర్యుడి కింద లేదు, ఇప్పుడు అంతఃపురంలో ఉంది, సెంట్రలైజ్డ్ ఏసీలో ఉందన్నమాట. ఒక సేఫెస్ట్ ప్లేస్లో ఉందన్నమాట. ఇప్పుడు నీవు నేను ఒక సేఫెస్ట్ ప్లేస్లో ఉన్నాం, అది పరలోకంలో దేవుని కుడిపార్శ్వమందు కూర్చున్నాం అనమాట. ఆ స్త్రీ జోలికి వస్తే, ఆ సంఘము జోలికి వస్తే దేవుడు ఊరుకోడు అనమాట. అందుకని అంటున్నాడు, నీవు చేర్చుకున్న స్త్రీ ఒక పురుషునికి భార్య, ఆమె నిమిత్తం నువ్వు చచ్చినోడివి. అంటే ఏంటిది? నువ్వు గనక ఆమె జోలికి వెళ్తే నీ మ్యాటర్ క్లోజ్ అన్నమాట. దేవుడు భూమి మీద సంఘాన్ని ఉంచాడు. ఒకవేళ భూమి మీద సంఘం అనేది లేకపోతే ఏం జరుగుతుంది? భూమి మీద సంఘం లేకపోతే ఏమవుతుంది? భూమి మీద ఉగ్రదినం స్టార్ట్ అయిపోతుంది. సొదొమ గొమొర్రా ప్రాంతంలో లోతు ఉన్నంతసేపే అది సేఫ్. లోతు ఎప్పుడైతే బయటకు వచ్చాడో అగ్నిగంధకాలు కురుస్తాయి అంతే. అలాగే భూమి మీద సంఘం ఉన్నంత వరకే ఈ లోకంలో నెమ్మది, సంతోషం. ఒక్కసారి సంఘం ఎత్తబడిందా ఇక్కడ ఉగ్రదినం స్టార్ట్ అయిపోతుంది. సువార్త ఆగిపోతుంది, రక్షణ దినం ఆగిపోతుంది, సువార్త చెప్పేవారు ఉండరు. ఇక మనకు రక్షణ దినం లేదు, ఇక మిక్కిలి అనుకూల సమయం లేదు, మనం కాపాడబడే దినాలే ఉండవు అనమాట. ఎవరు నమ్మని వారి విషయం విషయం చెప్తున్నాను. కాబట్టి ప్రభు తన సంఘాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు కాబట్టి ప్రాణం పెట్టాడు. ఆ సంఘం విషయంలో దేవుడు ఖచ్చితంగా లెక్క అడుగుతాడు. ఆ సంఘానికి ఇబ్బంది పెట్టే వారిని కూడా దేవుడు చూస్తూ ఊరుకోడు అనమాట. అపోస్తుల కార్యముల గ్రంథము ఐదవ అధ్యాయంలో ఒక మాట చదువుకుందాం. అపోస్తుల కార్యముల గ్రంథం ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము ఒకటో వచనం. అపోస్తుల కార్యముల గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి వచనం. అననీయ అను ఒక మనుష్యుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలం అమ్మెను. భార్య ఎరుకనే వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును పలుకు?
మీ వల్లే. పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయాన్ని ప్రేరేపించను? చూడండి, నాలుగో అధ్యాయంలో నాలుగో వచనం లాస్ట్ లైన్లో, నీవు మనుషులతో కాదు దేవునితోటే అబద్ధం ఆడింది అన్నప్పుడు ఐదో వచనంలో అననీయ ఈ మాటలు వినుచునే పడి ప్రాణం విడువగా. అంటే ఏంటిది? సంఘానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నప్పుడు ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అన్నమాట. ఆరంభ సంఘంలో, ప్రారంభ సంఘంలో, ఆదిమ సంఘంలో జరిగిన సంఘటన ఇది. సంఘానికి విరోధంగా పనిచేస్తున్నప్పుడు ఏం జరిగింది? అననీయ సప్పీరాలు ఒక్క దినాన్ని చనిపోయారు. మాత్రమే కాదు, ఐదో వర్షం లాస్ట్ లైన్లో వినిన వారికి అందరికీ మిగుల భయం కలిగింది. ఏం కలిగింది? ఏం కలిగింది? భయం కలిగింది. పదమూడవ వచనం, కడమ వారిలో ఎవడునూ వారితో కలుసుకున్నటకు తెగింపలేదు అన్నారా? కాబట్టి ప్రియులారా, సంఘాన్ని సంఘానికి దేవుడు స్పెషల్ స్టేటస్ ఇచ్చాడన్నమాట. మీరు భూమి మీద దేన్ని బంధిస్తారో అది బంధించబడుతుంది, భూమి మీద ఏది విప్పుతారో అది పరలోకంలో విప్పబడుతుంది. సంఘంగా కూడి ఏం చేసినా కానీ దేవుడు ఖచ్చితంగా దేవుడు మొర ఆలకిస్తాడు. అపోస్తుల కార్యాల గ్రంథం పన్నెండవ అధ్యాయంలో పేతురు చెరసాలలో వేయబడినప్పుడు సంఘం అయితే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయను చేశానని ఉంటుంది. అంటే సంఘంగా మనం చేసే ప్రార్థన దేవుడు ఖచ్చితంగా వింటాడు. అబ్రాము భార్య జోలికి వస్తే దేవుడు ఎలాగైతే అబీమెలెకు నువ్వు చస్తావని చెప్పాడో, తన స్వరక్తమి సంపాదించిన తన స్త్రీ జోలికి వస్తే దేవుడు ఖచ్చితంగా వింటాడా? వినడు. మరొకసారి అక్కడికి వద్దాం. ఆదికాండం ఇరవై అధ్యాయము, ఆదికాండం ఇరవై అధ్యాయము ఆరో వచనం. అందుకు దేవుడు, అవును, యథార్థ హృదయంతో దీన్ని చేసితివని నేను ఎరుగుదును, మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని, అందుకే నిన్ను నేను నిన్ను ఆమెను ముట్టనీయలే. అంటే అబీమెలెకు అనుకుంటున్నాడు నేను యథార్థంతో ఆమె దగ్గరికి పోలేదు, ఆమె ముట్టలేదు అనుకుంటున్నాడు. కానీ అసలు ముట్టనీయంది ఎవరు అంటే దేవుడే ముట్టనీయలే. అర్థమవుతుందండి? సంఘాన్ని దేవుడే టచ్ చేయనీయడు. అలాంటిది సంఘాన్ని పాడు చేస్తున్న వారి విషయంలో దేవుడు ఖచ్చితంగా లెక్కడుగుతాడు. ప్రభు పౌలు గారితో రాయించాడు అపోస్తల కార్యముల గ్రంథం ఇరవై అధ్యాయంలో, నేను వెళ్ళిన తర్వాత క్రూరమైన తోడేళ్లు మీలోకి వస్తాయి, అవి మందను కనికరింపవు అన్నాడు. అంటే మంద పట్ల జాగ్రత్త కలిగిన వారు కలగని అంటే లేనివారు, మందని మందకు ప్రభులుగా ఉండేవారిని దేవుడు ఖచ్చితంగా ఓరడు అనమాట.
కాబట్టి మందకు మాదిరిగా ఉండమని చెప్పాడు. ఇక్కడ నేను ముట్టనీయలేదు అంటున్నాడు ప్రభువే. సంఘాన్ని దేవుడు ముట్టని టచ్ చేయలేడు అనమాట. సంఘం పట్ల ఆయన విశేషమైన ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఎందుకంటే సంఘాన్ని ఆయన ఎలా సంపా ఎలా ఎలా సంపాదించుకున్నాడు, ఎలా ఆయన ఏర్పాటు చేశాడంటే ఎఫే హెబ్రీ పత్రికలో ఒక మాట చదువుకుందాం, లేకపోతే ఎఫెసీ పత్రికలోనే మరొక మాట చదువుకుందాం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చూడండి, ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఏడు నుంచి ఇరవై ఏడు. పురుషులారా మీరు మీ భార్యను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘాన్ని ప్రేమించి అది కళంకమైన ముడతైన అట్టిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనదిగా నిర్దోషమైనదిగా మహిమగల సంఘంగా ఆయన తన ఎదుట నిలవబెట్టుకున్నాడు. అంతేనా? దాని కొరకు ఆయన తను తాను అప్పగించుకున్నాడు. ఎలా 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 సంఘాన్ని ఆయన చేసుకున్నాడు చూడండి. అది కళంకం లేకుండా, అంటే ఎలాంటి లోపం లేకుండా పరిశుద్ధపరిచాడు. ముడత కూడా లేకుండా పరిశుద్ధమైన సంఘంగా, నిర్దోషమైన సంఘంగా, మహిమగల సంఘంగా ఆయన చేశాడు. మహిమగల సంఘము, సంఘానికి గ్లోరీ ఉంది, సంఘము నిర్దోషమైనది, సంఘము పరిశుద్ధమైనది. కాబట్టి సంఘం విషయంలో ఖచ్చితంగా ఆయన ఏం చేస్తాడు? లెక్క అడుగుతాడు అనమాట. అయితే ప్రియులారా, సంఘాన్ని ఆయన అంతగా ప్రేమిస్తున్నాడు, తన మహిమగల సంఘంగా చేశాడు. సంఘము ద్వారా దేవుడు ఎన్నో కార్యాలు చేస్తాడు. అపోస్తుల కార్యముల గ్రంథంలో ఒక మాట చదువుకుందాం, పద్ పదిహేనవ అధ్యాయం అనుకుంటా. అపోస్తుల కార్యముల గ్రంథము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనం. వారు వచ్చి సంఘమును సమకూర్చి, ఏ సమకూర్చారు? సంఘాన్ని సమకూర్చి దేవుడు తమకు తోడై ఉండి చేసిన కార్యములన్నీ కూడా వాళ్ళు ఏం చేశారు? వివరించారు. ఆ చాప్టర్లో దేవుడు ఎలా చేస్తాడు? సంఘంగానే చేస్తాడు. మీరు చూడండి, ఎందుకంటే ఈ పదమూడో అధ్యాయంలో పదమూడో అధ్యాయం మొదటి వచనంలో చూడండి, ఇక్కడ పదమూడో అధ్యాయం రెండో వచనం, పదమూడో అధ్యాయం రెండో వచనం, వారు ప్రభువును సేవించుచు ఉపవాసం చేయుచుండగా పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచండి. అంటే పౌలు బర్నబాలు ఎక్కడి నుంచి వెళ్ళారంటే పైన మొదటి వచనం చెప్పాడు, అంతియొకయ సంఘం నుంచి పంపబడ్డారు. ఏ సంఘం నుంచి? సంఘం నుంచి పంపబడ్డారు వాళ్ళు. సంఘం ద్వారా పంపబడి తిరిగి సంఘానికి వచ్చి సాక్షి చెప్తున్నారు. ఏంటంటే అన్యజనులు చాలా మంది దేవుని నమ్ముకున్నారని చెప్పేసి సంఘాన్ని ఇట్లా కూర్చి సంఘం ముందర సాక్షి చెప్తున్నారు అనమాట. అంటే ఈ కార్యం ఎలా జరిగింది? సంఘం ద్వారా జరిగింది. సంఘం ద్వారానే పరిచయం జరుగుతుంది, సంఘాన్ని సంఘం ద్వారానే పరిచయం జరుగుతుంది.
అర్థమవుతుందా? అటువంటి సంఘాన్ని జోలికి వస్తే దేవుడు మాత్రం అస్సలే ఊరుకోడు. మరొక మరొక మాట చదువుకుందాం. అపోస్తుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయం, అపోస్తుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయం పదహారవ వచనం. ఈ మనుష్యులను మనం ఏమి చేయుదము? ఇలా పెట్టి చదువుదామా? సంఘాన్ని ఏం చేస్తాం మనం? ఏం చేయలేం. సంఘాన్ని జోలికి వస్తే ప్రభు ఊరుకోడు. ఎందుకంటే వారి చేత అంటే సంఘము చేత ప్రసిద్ధమైన సూచక్రియ చేయబడి ఉన్నది. అంటే సంఘం ద్వారా దేవుడు ఏం చేస్తాడు? ప్రసిద్ధమైన సూచక్రియలు జరిగిస్తాడు అనమాట. సంఘం ద్వారా అనేక కార్యాలు చేస్తారు. కాబట్టి మనుషులు ఏం చేసినా అది ఫెయిల్ అయిపోతాయి అన్నమాట. దేవుడు అహీతోపెలు ఆలోచన వ్యర్థపరిచినట్టుగా అపవాది వేసే ప్రతి ఆలోచన కూడా ఏమవుతుంది? నిర్వీర్యమైపోతుంది సంఘం ఎదుట. పద్దెనిమిదవ వచనం, అప్పుడు వారిని పిలిపించి మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రం మాట్లాడకూడదు, బోధింపకూడదు అని వారికి ఆజ్ఞాపించాను. ఏం చేశారు వాళ్ళు? ఏం చెప్పి ఏం చేశారు? ఏం చేయలే, ఆజ్ఞాపించారు అంతే, ఇంకేం చేయలే. అర్థమవుతుందా? ఇక్కడ ఒక మాట ఏముంటుందంటే చూడండి, వర్షం చదివాను నేను ఇందాక. ఎంత మాత్రం మాట్లాడకూడదు, బోధింపకూడదు అని ఆజ్ఞాపించారు తప్ప ఏమైనా చేశారా? ఏం చేయలే. ఎందుకంటే ప్రసిద్ధమైన సూచనలు జరుగుతున్నాయి. సంఘం సంఘం ఆయనది, సంఘం కోసం ప్రాణం పెట్టింది ఆయన, ఆయన కార్యాలు గొప్ప కార్యాలు జరిగిస్తున్నాడు. కాబట్టి వారు ఏం చేయలేకపోతున్నారు అనమాట. సో భూమి మీద సంఘం ఉన్నంత కాలము భూమి ఇక్కడ ఉన్న లోకలకు నెమ్మది కలుగుతుంది. ఒక్కసారి భూమి మీద నుంచి సంఘం ఎత్తబడింది అనుకోండి, ప్రభు వచ్చినప్పుడు ఇక్కడ నెమ్మది ఉండదు. సో సంఘం ఉంది కాబట్టి ఇప్పుడు అడ్డగించేవాడు ఉన్నాడు అనమాట, సంఘంలో చేర్చబడకుండా. వాడేవాడు అంటే సాతాను గాడు. వాడు ఏం చేస్తుండంటే అడ్డగిస్తా ఉన్నాడు అనమాట, పరిచర్య జరగకుండా. తెస్సలోనికీయులకు రాసిన పత్రికలు ఒక మాట చదువుకుందాం. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండవ పత్రిక రెండవ పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఆరో వచనం. కాగా వాడు తన సొంత కాలమందు బయలుపరచబడవలనని వారిని అడ్డగించినది ఏదో అది మీరు ఎరుగుదురు. ధర్మ విరోధ సంబంధమైన మర్మము. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. కాగా వాడు తన సొంత కాలమందు బయలుపరచబడవలనని వారిని అడ్డగించినది ఏదో అది మీరు ఎరుగుదురు. ధర్మ విరోధ సంబంధమైన మర్మం ఇప్పటికే క్రియ చేయించినది, కానీ ఇది వరకు అడ్డగించిన వాడు అంటే ఆడే, ఆ ఫిర్యాదు గాడే, సాధన గాడే. అడ్డగించువాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగిస్తాడు. అంటే ఏంటిది? సంఘాన్ని వాడు అడ్డగించాలని చూస్తున్నాడు, సంఘాన్ని వాడు డ్యామేజ్ చేయాలని చూస్తున్నాడు కానీ వాడు పప్పులేం ఉడకవన్నమాట. వాడు ఎప్పుడా అడ్డగిస్తాడంటే సంఘం ఎత్తబడిన వాడికి అడ్డగిస్తాడు వాడు. గమనించండి ప్రియులారా. కాబట్టి వాడు ఎలా సంహరించబడతాడంటే ఎనిమిదవ వచనంలో చెప్పాడు, ప్రభువైన యేసు తన నోటి ఊపిరి చేత వాడు సంహరించబడతాడు, ఆయన తన ఆగ ఆగమన ప్రకాశం చేత వాడు నాశనం అవుతాడు అనమాట. సో వాడికి ఆల్రెడీ తీర్పు జరిగిపోయింది. వాడు రివీల్ అయిన తర్వాత వాడు ఖచ్చితంగా అగ్నిగుండానికే వెళ్ళిపోతాడు. అయితే ప్రియులారా, మనకు మాత్రము మనము మనము ఆయనతో పాటు యుగయుగములు ఏలబోతున్నాం. ఆయన నిత్యత్వంలో మనం ప్రవేశించబోతున్నాం. ఆదికాండం ఇరవయో అధ్యాయంలో ఒక మాట చూద్దాం, మనం చదువుకున్న కంటెక్స్ట్లోనే. ఆదికాండం ఇరవయవ అధ్యాయము చూడండి, ఆరో వచనంలో నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు అన్నాడు. సంఘం జోలికి వస్తే ఆయన ఊరుకోడనే విషయం మనం ఇందాక జ్ఞాపకం చేసుకున్నాం. అయితే చూడండి ఇక్కడ పద్దెనిమిదవ వచనం, పదిహేడవ వచనం, అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను, వారి పిల్లలు కానీ. అంటే అబీమెలెకు ఇంట్లో పిల్లలు కన్నారనమాట. ఎందుకు మరి అప్పుడ పిల్లలు కనలేదంటే పద్దెనిమిదవ వచనంలో చెప్పాడు, ఏలైనగా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును ఏం చేశాడు ఆశీష్? పద్దెనిమిదవ వచనం, ఏలైనగా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో
ప్రతి గర్భమును మూసి
ఎవరిని బట్టి?
శారా.
స్పష్టంగా చదవాలి.
ఏలయనగా అబ్రాహాము భార్య అయిన శారాను
అబ్రహాము భార్య అయిన శారాను బట్టి, క్రీస్తు భార్య అయిన సంఘాన్ని బట్టి ఏం జరుగుతుంది అంటే కొన్ని గర్భాలు ఏమవుతాయి? మూయబడతాయి. సంఘం జోలికి వస్తాయి. లేకపోతే ఇలా చెప్తా నేను, గుర్తుపెట్టుకోండి. ఏంటంటే ఎవరైతే ఏ పరిచర్య అయితే క్రీస్తుని హైలైట్ చేస్తుందో, ఏ పరిచర్య అయితే సంఘానికి ఇంపార్టెన్స్ ఇస్తుందో, ఏ పరిచర్య అయితే క్రీస్తు మీద లక్ష్యం ఉంచే విధంగా సంఘాన్ని సిద్ధపరుస్తుందో, ఏ పరిచర్య అయితే సత్కార్యాల్లో సఫలవుతుందో, ఆ సంఘం విషయంలో ఎవరు మాట్లాడినా కానీ, ఎవరు ఉపదేశం చేసినా వ్యతిరేకంగా ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? ఆ గర్భాన్ని మూయిస్తాడు అనమాట. అర్థమవుతుందా? మనం ఇప్పుడు వచ్చింది ఒక నవీన పురుషుని చేరుకున్నాం. మనం మన ప్రాచీన పురుషుడు కాదు ఉన్నవాడు. మనం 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 అంగీకరించిన ఆ యొక్క వ్యక్తి, లేకపోతే ఆ రక్షకుడు, అభిషక్తుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు. ఆయన ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు, రక్తమాంసాలు పాలివాడు అయ్యాడు. ఆయన సంపాదించుకున్న పెళ్లి భార్య విషయానికి ఎవరైనా వస్తే ఖచ్చితంగా ఆ మినిస్ట్రీస్ కూడా ఏమైతాయంటే కొలాప్స్ అయిపోతాయి అన్నమాట.
అంటే క్రీస్తుకు సంఘానికి మధ్య ఉన్న సంబంధాన్ని బలంగా చెప్తున్న పరిచర్య, సంఘము దినదినం అభివృద్ధి చెందుతున్న పరిచర్య, సంఘము ద్వారా కార్యం జరుగుతున్న పరిచర్య జోలికి ఎవరైనా వస్తే వారి మినిస్ట్రీ అంతా కూడా కాలిపోతుంది. ఎందుకంటే ఇది క్రొత్త నిబంధన పరిచర్య, దీనికి అధికమైన మహిమ ఉన్నదన్నమాట, దీనికి అంతం లేదు. ఇది మెత్తని హృదయాల మీద రాయబడుతున్న పరిచర్య. ఇక్కడ క్రీస్తు ముద్రించబడుతున్నాడు, క్రీస్తు క్రీస్తుకు మహిమ కలుగుతుంది. ఇక్కడ సిలువ వేయబడిన వాడు క్రీస్తు ప్రదర్శించబడుతున్నాడు ఈ పరిచర్యలో. సంఘం అనే స్త్రీ క్రీస్తును హత్తుకుంటున్న ఈ పరిచర్య, సంఘం అనే స్త్రీ క్రీస్తు వైపు చూస్తున్న పరిచర్య, ఆ ప్రధాన యాజకుని మీద లక్ష్యం ఉంచుతున్న పరిచర్య, లేకపోతే ఇలా చెప్తాను, యేసుక్రీస్తును కేంద్రంగా ఉన్న పరిచర్య. ఈ పరిచర్య జోలికి వస్తే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? గర్భాలు మూసివేస్తాడు. ఒక మాట చూద్దాం, అపోస్తుల కార్యముల గ్రంథము, ఇది ఒక మాట చూద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. నీ హృదయం దేవుని ఎదుట సరైనది కాదు కనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. ఇతడెవడు అంటే గారడి సీమోను అన్నమాట. వీడు ఏం చేస్తున్నాడు? దేవుని వరాన్ని ద్రవ్యానికి అడుగుతున్నాడు. ఒకవేళ డబ్బులు పెట్టి ఆ వరాన్ని సంపాదించుకుంటే వీడు ఏం చేస్తాడు? సంఘాన్ని పా పాడు చేస్తాడు అనమాట. ఆ విషయాన్ని ఎరిగిన వ్యక్తి సేవకుడు ఏమంటున్నాడు ఇక్కడ? నువ్వు దుష్టత్వంలో ఉన్నావు, దుర్నీతి బంధకంలో ఉన్నావు, నువ్వు కా నువ్వు దేవుని వేడుకో, నువ్వు క్షమించబడతావు. కాబట్టి కార్యాలు జరుగుతున్న సంఘంలో దేవుడు నడిపిస్తున్న ఈ పరిచర్యలో, దేవుడే తోడై ఉండి నడిపిస్తున్న, సహకారిగా ఉండి నడిపిస్తున్న ఈ పరిచర్య, చక్కగా జరుగుతున్న ఈ పరిచర్యలో ఎవరైతే పాడు చేయాలని చూస్తారో వాళ్ళు ఒకవేళ వారి చెడుతనం మానుకొని మారు మనసు పొందితే వారి హృదయాలు క్షమించబడుతుంది. ఇరవై రెండవ వచనం. కాబట్టి ఈ నీ చెడుతనం మానుకొని ప్రభు మారు మారు మనసు నొంది ప్రభువును వేడుకో, ఒకవేళ నీ హృదయాలోచన క్షమించబడవచ్చు. లేకపోతే సంఘానికి విరోధంగా ఈ కొత్త నిబంధన పరిచర్య అనుభవి అనుసరిస్తున్న ఈ సంఘానికి విరోధంగా ప్రవర్తిస్తే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? గర్భాలు మూస్తాడు. కాబట్టి ప్రియులారా గమనించండి, దేవుడు తన స్త్రీని ముట్టనీయడు. దేవుడు తన స్త్రీ పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. దేవుడు తన స్త్రీ జోలికి వస్తే గర్భాలు మూసేస్తాడు. తొమ్మిదవ వచనం, ఆదికాండం ఇరవై ఐదో తొమ్మిదవ వచనం. అబీమెలెకు అబ్రహామును పిలిచి పిలిపించి, నీవు మాకు చేసిన పని ఏమిటి? నీవు నా మీదికి నా రాజ్యం మీదికి మహాపాతకము తెప్పించినట్లు నేను నీ ఎడల చేసిన పాపం ఏంటిది? అంటే ఏంటిది ఇక్కడ అబీమెలెకు రాజ్యం ఏమైందట? మహాపాతకం వస్తుందట. మహాపాతకం తెప్పించినట్టుగా అబ్రహాం చేశాడు. అంటే ఈ స్త్రీ జోలికి వెళ్తే ఏం జరుగుతుంది? అక్కడ రాజ్యమే కూలిపోతుంది అనమాట. మనం నిర్మిస్తున్న దేవుని రాజ్యం, దేవుని రాజ్యం ముందర అపవాది రాజ్యాలు కూలిపోతాయి. అంతేకాదు, సంఘానికి విరోధంగా ఏదైనా కానీ, ఏ సంస్థను ఏర్పడని, ఇప్పుడు సంఘాన్ని అడ్డగించింది ఏదైనా కానీ అది ప్రభు ఆగమన ప్రకాశం చేత లయమైపోవాల్సిందే. రాజ్యము మహిమ యేసుక్రీస్తు అయిపోతుంది. కాబట్టి వీళ్ళు గమనించండి, దేవుని రాజ్యం కట్టబడుతున్న దేవుని సంఘము సంఘములో మరి ఆ సంఘానికి విరోధంగా ప్రవర్తిస్త ప్రవర్తించినట్లయితే అంటున్నాడు, మా మీదికి మహాపాతకం తెప్పించినట్లు అంటున్నాడు. ఏమొస్తుంది వాళ్ళ మీదకి? మహాపాతకం. ఆ విధమైన పరిస్థితులు రాకుండా మరి ఎవరైతే క్రొత్త నిబంధన పరిచర్య, ఈ ప్రసిద్ధమైన సూచక్రియల పరిచర్య, దేవుని కార్యాలు జరుగుతూ వివరించబడుతున్న పరిచర్య, దేవుడు తమ తోడై ఉండి చేస్తున్న పరిచర్య విషయంలో ఎవరైతే మరి వినకుండా ఉన్నారో, ఎవరైతే అడ్డగిస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా బహు నష్టమైనది జరుగుతుంది. అంటున్నాడు, ఆ స్త్రీని ముట్టకి ముట్టకుండా నేనే ముట్టనివ్వలేదు అంటున్నాడు ప్రభు. ప్రభు కాపాడ కాపాడుతాడు. ప్రభు మనకు ఈ పరిచర్యలో ఎంత శ్రేష్టమైన ఈవులు ఇచ్చాడంటే మనకు దూతల పరిచర్య ఇచ్చాడు, మనకు గృహ నిర్వాహకత్వాన్ని ఇచ్చాడు, మనకు ఒక సంఘ క్రమాన్ని ఇచ్చాడు, ఉపదేశ క్రమాన్ని ఇచ్చాడు, స్వాతంత్రం ఇచ్చి సంపూర్ణ నియమాన్ని ఇచ్చాడు. మనం పాపం చేయకుండా ఉండడానికి మాత్రమే సత్క్రియలు చేయడానికి సత్క్రియలు చేయడానికి సంఘము ద్వారా గొప్ప కార్యం జరగడానికి మనకు ఒక మంచి ఉపదేశం, ఒక దేవుని సేవకుల్ని ఆ ఏమంటారు ఒక క్రమాన్ని మనకు నేర్పించాడు. ఇందులో ప్రార్థనలు వినబడుతున్నాయి, జవాబులు కనబడుతున్నాయి. ఈ సహవాసంలో, ఈ సంఘంలో ఇంత గొప్ప గొప్ప కార్యాలు జరుగుతున్నాయి, ఇన్ని కాన్ఫరెన్స్ జరుగుతూ ఉన్నాయి. ఇంతగా ప్రభు మనకు తోడై జరిగిస్తున్న కార్యాలు, ఎన్నో సాక్ష్యాలు, ఎంతో మందికి ఫైనాన్షియల్గా బ్లెస్సింగ్ చూస్తాం మనం హైదరాబాద్ కాన్ఫరెన్స్ తర్వాత. కాబట్టి ప్రియులారా గమనించండి, ఇంతగా ప్రభు మన పట్ల మనకు తోడై చేస్తున్న ఈ కార్యాలు, ఈ పరిచర్య పట్ల దేవుడు ఖచ్చితంగా కనుదృష్టి ఉంచాడు. ఆయన కనుదృష్టి ఉంచాడు కాబట్టి, ఆయన మన సహకారం ఉన్నాయి కాబట్టి ఇన్ని కార్యాలు జరుగుతూ ఉన్నాయి. దేవుడు మనకు తోడై ఉండి చేస్తున్న కార్యాలు ఇవి. మనకు మనకు తోడుగా ఉన్నాడు, మన మినిస్ట్రీ పట్ల ఆయన ఉన్నాడు కాబట్టి ఈ మినిస్ట్రీకి విరోధంగా ఎవరు ప్రవర్తించినా కానీ వాళ్ళకు నష్టమే. అయితే ప్రియులారా, ఈ సమయంలో ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాం. ఏంటిదంటే, ఆ స్త్రీ ఆ పురుషునికి భార్య, సంఘము క్రీస్తుకు భార్య అని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు శరీరంలో, ప్రభు రక్తంలో మనం పాలు పొంద పొందబోతున్నాం కాబట్టి మనం ఆయన శరీరం ద్వారా మనము ఆయన మనల్ని మనకు రావాల్సిన శిక్షను ఆయన భరించాడు, మనల్ని తన భార్యగా చేసుకున్నాడు.
మనల్ని ప్రదానం చేసుకున్నాడు ఆయన. కాబట్టి ఆయన మన కొరకు రక్తాన్ని చిందించాడు. పరిశుద్ధంగా, నిష్కలంకంగా, నిర్దోషమైన సంఘంగా, మహిమగల సంఘంగా ఆయన నిలబెట్టుకున్నాడు తన సన్నిధిలో. అందుకని ఆయన శరీరాన్ని, ఆయన యొక్క రక్తాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మనం ఆయన భార్య, మన పట్ల ఆయనకు ఉన్నతమైన ప్రణాళిక ఉంది. ఆయన భద్రపరుస్తాడు, మన కేడెంగా ఉంటాడు, మనం కాపాడుతూ వస్తాడు, మన ద్వారా కార్యం జరిగిస్తాడు, మన ద్వారా మనల్ని ముట్టనీయడు అనే కాన్షియస్ తోటి మనం ఆయన శరీరంలో, ఆయన రక్తంలో మనం పాల్గొని పొందుకుందాం. ప్రభు ఈ మాటలు దీవించును కాక. ఆమేన్. వచ్చింది.
థర్టీ.